ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే సర్వశక్తిమంతుడు, ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త దేవుడు ఆయన నివసించడానికి తన కొరకు ఒక స్థలాన్ని ఖచ్చితముగా సృష్టించగలడు. ప్రియులారా, ఆయన ఈ అందమైన విశ్వాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మన హృదయాలలో జీవించాలని ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో యేసు క్రీస్తు ప్రభు ఈ విధముగా సెలవిచ్చాడు. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు అని చెప్పబడిన ప్రకారము ప్రభు అభిలాషను మనము అర్థము చేసుకోవాలి. ఆయన నివసించడానికి ఒక స్థలము కొరకు చూస్తున్నాడు. దేవుని సంఘములో నివసిస్తున్నందున మనము ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రాత్రి ప్రభు నివసించడానికి మీ హృదయాన్ని ఆయనకు మీరు సమర్పించుకున్నట్లయితే మీరు ఆయన ఆలయముగా మారుతారు. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఆయన మీ హృదయములోనికి రావాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రేమగల హృదయము కొరకు ఆయన మన వైపు చూస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ హృదయపు తలుపును తట్టుచు ఉన్నాడు. దేవుని కుమారునికి మీ హృదయాన్ని తెరవగలరా?
ఆయన వచ్చి మీలో నివసించాలని ఆశతో మీ వైపు చూస్తున్నాడు. కాబట్టి ఆయన స్వరము విని మీ హృదయాలను ఈ రాత్రి తెరిచినట్లయితే ఆయన మీ హృదయములో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. అట్టి రీతిగా మన హృదయాలను ఆయన వైపు ఉంచి ఆయనను ఆహ్వానించే హృదయాలుగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన పవిత్రమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితంగా సంరక్షించి సజీవులనుగా ఉంచినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మా హృదయంలోనికి వచ్చి మాలో నివసించుమని మరొక మారు అయ్యా నీ పాద సన్నిధిలో మోకరించి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. తండ్రి, మా హృదయంలో నీ సన్నిధిని అడ్డగించే ప్రతి అంధకార ఆటంకాన్ని తొలగించుమని వేడుకొనుచున్నాం. దేవా, మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా నిన్ను సంతోషపరుస్తూ మమ్మను మేము నీకు సమర్పించుకునేలా మాకు ఈ రాత్రి నీ కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.